ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ గారి 130వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసి రజక సంఘ సభ్యులతో కలిసి ఇక్కడ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క జయంతి సందర్భంగా మాకు ఆమె ఇచ్చిన స్ఫూర్తి ఈనాటిది కాదు. తెలంగాణ ఉద్యమ కాలంలోనే మేము ఆమె స్ఫూర్తిని కొనియాడి ప్రతి గల్లీ గల్లీకి ఆమె చేసిన విధానాన్ని వివరిస్తూ ఉత్ప్రేరకంగా ఎంతో మందిని ముందుకు తీసుకురావడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో ఆమె పాత్ర, రజాకర్లను ఎదుర్కొని ఆమె ఎదురొడ్డి ఎన్నో కుటుంబాల్ని కాపాడి, పేదవారిని, మధ్యతరగతి వారిని అందరినీ రజాకర్ల బారి నుంచి కాపాడి ఎంతో మందికి జీవనోపాధి కల్పించిన మహోన్నత నేత. ఆమెను ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకొని మనమందరం ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. చాకలి ఐలమ్మ గారి ఆశయాలను ఇలాగే ముందుకు తీసుకుపోతూ, చాకలి ఐలమ్మ గారి ముఖ్య ఉద్దేశం ఎవరి దగ్గర బానిసలుగా మనం ఉండవద్దు, మన పనులు మనం చేసుకుంటూ ముందుకు సాగాలి అనే పెద్ద నినాదంతో ముందుకెళ్లిన విధానంతోనే ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని అంతమంది మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఆమె స్ఫూర్తితో మున్ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి సంఘటిత అయ్యే విధంగా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ, ముఖ్యంగా రజకుల పక్షాన కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేస్తుంది.
ఈరోజు స్వర్గశ్రీ చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఆర్మూర్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి చాకలి ఐలమ్మ గారు గొప్ప వీరవనిత. మరి ఆనాడు రజాకారులు పరిపాలన చేసినప్పుడు తెలంగాణ ప్రాంతంలో రజాకారుల గుండెల్లో తూటాలు దించినటువంటి వీర వనిత చాకలి ఐలమ్మ. వారి జీవితాన్ని ఒక ఏదైతే గొప్పగా వర్ణించిన కవులు, కళాకారులు మన తెలంగాణ ప్రాంతంలో ఉండి వారి స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మనము చాకలి ఐలమ్మ గురించి పాఠ్య పుస్తకాలలో గొప్పగా వారి వీరత్వం గురించి తెలుసుకుంటున్నాము. అలాగే ముందు ముందు ఆమె వీరత్వాన్ని మనము తెలుసుకొని రాబోయే కాలంలో తెలంగాణ అభివృద్ధికి అందరూ పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.